బిఆర్ఎస్ పార్టీ పటిష్టత కోసం పార్టీ శ్రేణులు ఐక్యంగా ముందుకు సాగాలని భారాస పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పిలుపునిచ్చారు. మంగళవారం గోదావరిఖని మార్కండేయ కాలనీలో రామగుండం నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కోరుకంటి చందర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ అబద్ధాల హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో విశ్వాసం కోల్పోయిందని అన్నారు. రాబోయే రోజులు బీఆర్ఎస్ పార్టీవేనని, ఈ నేపథ్యంలో గులాబీ శ్రేణులు వ్యూహాత్మకంగా ముందుకు సాగాలని దిశానిర్దేశం చేశారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా బీఆర్ఎస్లోనే కొనసాగుతున్న శ్రేణుల నిబద్ధత ఎంతో గొప్పదని ప్రశంసించారు. హామీలు, సంక్షేమ పథకాల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రతి ఇంటికి వివరించాల్సిన అవసరం ఉందని సూచించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ విజయమే లక్ష్యంగా గులాబీ శ్రేణులు కలిసికట్టుగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
ఎన్నికల సమయంలో ఈ యొక్క అధికారంలోకి రావడం కోసం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలలో 2500 మహిళలకు జీవన భృతి విధంగా ఏ విధంగా అయితే ఇస్తా అన్నారో, 4000 రూపాయలు పెన్షన్ను వృద్ధులకు పెంచుతామని ఏ విధంగా అయితే చెప్పిండ్రో, వీటన్నింటినీ కూడా ప్రశ్నించేటువంటి దిశగా మన కార్యాచరణను ఏ విధంగా తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలను మీరందరూ కూడా ఇలా చర్చించుకొని మనం ముందుకు నడుస్తాం. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే అగ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దడం కోసం అనేక విధాలుగా చెమటోడ్చి 10 ఏళ్ల ప్రగతి పాలనను కేసీఆర్ గారు చేసినారు. కానీ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 15 నెలల్లోనే ఇలా బడ్జెట్లో, నిధులలో, ప్రజల సంక్షేమ పథకాలలో ఏ పథకాన్ని కూడా అమలు చేయడం లేదు. యాదవులకు మన కేసీఆర్ గారు గొర్రెల పంపిణీ చేసిర్రు, అవి బంద్ అయిపోయినాయి. కుల వృత్తిని నమ్ముకొని జీవించేటువంటి వాళ్లకు ప్రోత్సాహకాన్ని అందించేటువంటి విధంగా ఉచిత చేపల పంపిణీని చేసిండ్రు, అది బంద్ అయిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కళ్యాణ లక్ష్మి పథకానికి తులం బంగారం ఇస్తా అన్నారు, అది కూడా కరువు అయిపోయింది. ఇలా ఎక్కడ చూసినా కూడా ఈ ప్రభుత్వానికి మేము తగిన బుద్ధి గుణపాఠం చెప్పేటువంటి విధంగా రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో మేము తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకే గెలిపించుకుంటున్నామని చెప్తున్నటువంటి యొక్క నేపథ్యంలోనే ఈ యొక్క సమావేశాన్ని మనం నిర్మాణం చేసుకోవడం జరుగుతూ ఉంది. గ్రామ గ్రామాన డివిజన్ల వారీగా రేపు రాబోయేటువంటి కాలంలో ఏ విధమైనటువంటి కార్యాచరణతోని ముందుకు పోదామనేటువంటి విషయాలను మనం అందరం కూడా డిస్కషన్ చేసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పార్టీ ఆవిర్భవించినటువంటి తీరు మీకు అందరికీ తెలుసు. రాష్ట్ర సాధనే ప్రధానమైనటువంటి లక్ష్యంగా పుట్టి ఇలా ఆవిర్భావమై ఇంత గొప్పగా ప్రజా సంక్షేమ పథకాలను అమలు చేసినటువంటి పార్టీ బిఆర్ఎస్ పార్టీ. మనం ఈ యొక్క పార్టీలో పనిచేయడం ఒక గొప్ప అదృష్టం మనకు.
ఈ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మూల విజయారెడ్డి, అభిషేక్రావు, ఆముల నారాయణ, పెంట రాజేష్, పాంకుంట్ల భాస్కర్, కుమ్మరి శ్రీనివాస్, గాదం విజయ, కల్వచర్ల కృష్ణవేణి, బాదె అంజలి, ముదాం శ్రీనివాస్, గోపు ఐలయ్య యాదవ్, నడిపెల్లి మురళీధర్రావు, అచ్చవేణు, నూతి తిరుపతి, రాకం వేణు, జేవీ రాజు, బొడ్డు రవీందర్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.